నేను వచ్చే కదా అది లేదండి అన్న. నీకేం కావాలి అడుగు అంటాను డైరెక్ట్. ఆమె అంటాను నీకేం కావాలి అడుక్కో అంటాను. అరే ఏమని అడగాలి రోడ్ పిడాతో నాకేం దోయలే. మరి అన్నయ్య ఖచ్చితంగా ఇవ్వలేదు అన్న. ఏ కొడుకు పేదోడు దగ్గర నువ్వు ఎవరు అన్ను. మరి అన్న బిడ్డ కిరీటం ఎవరు పెట్టుకోవాలన్న? కొడుకు పేదోడు దగ్గర నువ్వే పెట్టుకో అంటే. అరే ఇదేంద్రో మా అన్న చచ్చిపోయారు అన్ని మొత్తం లేదు మా వదినకు కథ మర్చిపోయింది మా అన్న. నాకు సంబరం అనిపిస్తాను కానీ ధైర్యం సరిపోతుంది.
నీ అండేదానే గిన్నె ఉంటానే రంది ఎక్కడిది?
ఏ దుఃఖం మొత్తం దుఃఖం లేదురా. ఇక మరి అన్నం అంటే బెత్తే ఎవరు పట్టరా నువ్వే పట్టుకో అంటాంది.
ఇంకేమి ఇచ్చింది?
అన్నగట్ట దోతులు ఎవరు కట్టరే దోతులు అంగిలు మొత్తం నువ్వే తొట్టుకో అంటాంది. ఇంకోటి ఎరగనారా
ఏందా హలో ఏందా
నేను చెప్తే నువ్వు నవ్వుతావు ఎరగనా?
ఏంటది?
అన్న వేసుకునే బూట్లు ఎవరు వేసుకోవాలి ఆయన అన్న అన్న ఏ వేసుకోపో బూట్లు ఏమున్నది అన్నది. నాకు
ఓట్లు నీకు వచ్చినాయి. అయ్యా కురసేన రాజా, ఇక్కడ ఒక మాట, అన్ని వచ్చినాయి మంచిగానే ఉన్నది. మీ అన్న బూట్లు నీకు వచ్చినాయి, మరి నీకో రెండు బూట్లు ఉండే, మీ అన్న బూట్లు మెడకేసుకొని తిరుగుతావా?
ఉన్నాయి నువ్వే అప్పుడు పిల్లి సంకలం నేను ఎంత వచ్చినప్పుడు కూడా మాట్లాడతానా, నువ్వు ఎట్లా మాట్లాడుతానా?
అంతగానే నీకో రెండు ఉండే ఉండే, అలా రెండు ఏం చేసుకుంటావు? చేత పట్టుకుంటావా మెడకేసుకుంటావా?
తెలివి తక్కువ నీకో తెలివి ఉన్నది కాబట్టి ఆ మెదడు ఎట్లా ఎదురాన్లో తలకాయలా మెడకేసుకుంటారా పుట్లు?
ఎందుకా మరి ఏం చేసుకుంటావు?
అట్లా కాదురా, తెలివి కల్లా పని చేయాలి. నేనేం చేస్తా అంటే మా అన్న మా వదిన ఇస్తుందా బూట్లు, బూట్లు పట్టుకపోతా సరపట్టే మీద పెడతా. 6 నెలలు మా అన్న బూట్లు సరపట్టే మీద పెట్టి నా బూట్లు 6 నెలలు వేసుకుంటా. 6 నెలలు అయినాక నా బూట్లు తీసి సరపట్టే మీద పెట్టి మా అన్న వేసుకొని తిరుగుతారా పిచ్చిగాడిది.
అట్లా ఎప్పటికి రెండు వేసుకుంటా, రెండు మెడకేసుకుంటా అని అనుకున్నా కానా?
పానం పేలుగుతాను ఎవరో
గుడు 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 గుడు.
గడ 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 గడ.
వైబ్రేషన్ ఇస్తాను తాగపోతే.
అరే ఇప్పుడు ఎక్కడి కాళ్ళ దగ్గర అక్కడ నిల్చుంటాను గంట కదా అనుకుతాను.
అరే రాజుగా, ఏంద్రే రాజుగా? అరే రాజుగా ఏం చేస్తున్నావురా రాజుగా?
ఓరు తాగి రావురా ఆయన రాజు ఎవరురా
నిన్ను ఏందా ఏందా ఆయన నిన్నెందుకు ఆయన చిన్న మంత్రి చిన్న రాజుగాడు
చిన్న మంత్రి వాడికి ఇప్పుడు ఎందుకురా సీసా పట్టుకో బలగొట్టకు.
ఆదిగా చిన్న నాకు పట్టుకున్నాయా?
అరే ఇక ఆఖరు ముచ్చట ఉన్నది, ఒక్కటే ఒక ముచ్చట ఉన్నది, అందుకే ఇంకొక సీసా గుద్దిపోతానా.
ఏ
ఇక డైరెక్ట్ అడుగుతుంది ఇక అని మళ్ళా ఆగిండు వదిన దగ్గరికి వచ్చిండు. వదినే కమలదేవి ఒక్క ముచ్చట ఉన్నది, ఇంకా ఒడవలే ముచ్చట్లు.
అయ్యా అడిగే ముచ్చటైతేనే అడుగు,
ఏ
అడిగే ముచ్చటైతేనే అడుగు, అడగరాని ముచ్చట అడిగి నా మనసు బాధ పెట్టకయ్యా.
ఇక చేత కొట్టుకున్నాడు, ఇక చెప్తాను కొట్టుకున్నాం అయ్యా.
ఇది నీ అన్నదేనయ్యా చెప్పు.
మా అన్న బూట్లా
కొట్టుకో.
వాటికి మా అన్న బూట్లో మట్టి అంటే వాటిని కడిగి పాలేసి రాసి సరపట్ట పెట్టుకోవాలి. అద్దు మా అన్న బాబాతుర్రా నడవంతరం చచ్చిపోయాడు. భూమి మీద నూకలు బాకీ లేవు మా అన్నకు. కానీ నాకు బాధ అనిపిస్తాను. కానీ వదిలే కమలదేవి ఒకటే ఒక ముచ్చటిగా ఇక సాంచేపు నేను ఆలోచన చేసేటోని కాదు. వదినే ఇనవమ్మా ఓ వదినే మారాణి కమలారా, ఓటేని కోటి ఓటేని కోటి అన్ని మంచిగానే సమాధానం చెప్పుకొచ్చినావు. కానీ ఇక అన్నమా అన్నెక్కే మంచంలో నా మరి ఎవ్వాలి ఎక్కాలే. ఇక అన్నెక్కే మంచము నా మరి ఎవ్వాలి ఎక్కాలే.
శివ శివ, ఎంత మాట మాట్లాడినావయ్యా?
చెప్పు నాతోటి చెప్పమ్మా నా వదినే కమలారా.
అయ్యయ్యో నా మరిది నా మరిది గురుసేన, ఎంత పాపకారి మాటలు నువ్వన్నా మాట్లాడినవు. నీ తోడ పుట్టిన ఉదయసేన మారాదు ప్రాణము వంగ ఒక్క మాట చెప్పిండే. అయ్యో
ఏం చెప్పిండు?
అయ్యా ఎడ్డోడు తమ్ముడు ఆ ఎత్తం ఎయ్యకన్నాడు. నాలుగు రాజ్యాలు నవ్వకొండ భూములు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి నాకంటే అందగత్తని తీసుకొచ్చిన మీ సొమ్ములు పెట్టి నీకు కళ్యాణం వేయమన్నడే. అయ్యో
నీకన్నా అందగత్త,
అదే విధంగా మీ తోడ పుట్టిన అన్న చెప్పినట్టుగా నాలుగు రాజ్యాలు నవ్వుకొండ భూములు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి నాకంటే అందగత్త తీసుకొచ్చి నా మీద సొమ్ములు దాని మీద పెట్టి నీకు కళ్యాణం చేస్తానయ్యా.
నీకన్నా అందగత్తే వదిలే, నీకంటే అందగత్తే వదిలే, భూమి మీద లేదు వదిలే, రావు రావు వదిలే వదిలే.
నీకంటే అందగత్తే అయ్యా వద్దు వద్దు మరిది మరిది వాళ్ళ బుద్ధి కాదు మరిది, పెద్దన్నయ్య అంటే మరిది, తండ్రి అనక తండ్రి మరిది, పెద్ద వదిన అంటే మరిది, తల్లి అనక తల్లి మరిది, తల్లితో పాపము ఎత్తే మీద మిన్ను గురవబోదు మరిది, కింద మన్ను మండబోదు మరిది, అవదన దోషాలు మరిది, దోషమల్ల కలుగు మరిది.
దోషం మన ఇంట్లో వదిలే, దోషాన్ని మన ఇంట్లో వదిలే, దోష గింజలు విండే వదిలే, దోషం మన ఇంట్లో వదిలే, అది తోయి తోయి పోవు వదిలే.
అయ్యా పాపం పాపము మరిది, పాపమల్ల కలుగు మరిది.
పాపాన్ని మన ఇంట్లో వదిలే, పత్తి గింజలుండే వదిలే, పాపం మన ఇంట్లో వదిలే, అవి పాసి పాసి పోవు వదిలే, అన్న ఎక్కడిది వదిలే, వదిలే ఎక్కడిది వదిలే, ఆడిది ఓ కులము వదిలే, మొగది ఓ కులము వదిలే, ఈ రెండు కులములకు వదిలే, వరుసలన్న లేవు వదిలే, భేదమన్న లేదు వదిలే, రావు రావు వదిలే వదిలే, అన్న కాలు చెప్పు వదిలే, తమ్ముడు తొలుగుతా లేడా, తమ్ముని కాలు చెప్పు వదిలే, అన్న తొలుగుతలేడా వదిలే, చెర్ల దున్నుతారు వదిలే, చెరనుక దున్నుతారు వదిలే, నువ్వు నాకు కలితే వదిలే, కట్టుకొని తీరాను వదిలే, నీకు చీరన్న పెడతా వదిలే.
అయ్యో సిరంత వేయినాక మరిది, సిరంత వేయినాక మరిది, నాకు శృంగారం ఎందుకు మరిది, అటువంటి చీరాలు మరిది, కట్టి తీరినాను మరిది,
వదిలే నువ్వు నాకు వెళ్తే వదిలే, నీకు పెట్టెడు సొమ్ములు వదిలే, నీకు సొమ్ములన్నదెత్తా వదిలే,
అటువంటి సొమ్ములు మరిది, నేను పెట్టే సొమ్ములు మరిది, నేను పెట్టి తీరినాను, పెట్టి తీరినాను మరిది, ఓ వద్దు వద్దు మరిది మరిది.
వదిలే కొంగన్న వదిలే, నా కోరికన్న తీరు వదిలే, కులమన్న నాకు వదిలే, నా బుద్ధన్న తీరు వదిలే, ఓ బుద్ధన్న తీరు వదిలే, రావు రావు వదిలే వదిలే, నిన్ను చూస్తాంటే వదిలే, అయ్యో పానం ఆగుతలేదు వదిలే, రావు రావు వదిలే, నీ బాంచను వదిలే, నీ వాంచను గింతేనే ఇంత మాటగా రాని వదిన, ఆగు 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 వదిన, ఆగు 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 ఆగు
ఇడువరా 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 నీ మంత్రి మీ పిల్ల ఇడువరా లంచకొడుకు ఇడువరా ఇడువరా లంచకొడుకు లంచకొడుకు నీ మంత్రి వాడిరా, నీ మంత్రి వాడిరా.
వదిలే నీ వాంచను వదిలే,
ఇడువరా ఇడువరా
ఇంత మాటకారానికి ఇల్లంతా తిప్పబడుతున్నాడు.
ఇడువరా లంచకొడుకు ఇడువరా. నీ మంత్రి వాడిరా. నా పూట ఎట్టట మంచి ఎరక మనిషి ఇలా మనిషి ఇలా మనిషివేనా?
ఓ లంచ కొడుకు, నువ్వెందుకు వచ్చినావు? నిన్నెవరు రమ్మన్నారా?
ఇలా మనిషివేనా?
వదిన కావచ్చు దొరికింది కావచ్చు అని
ఏయ్, నీకు ఆడవాళ్ళు వెళ్తారు మొగలు వెళ్తారా?
ఎవరు వెళ్తారా?
పక్క ఉన్న పేరు నట్టనాకినట్టేనా? నీ పేరు నా మూడ పోయేదరా
వాళ్ళు అయ్యో కాబట్టి ముద్రిస్తాను చెప్తలేవు, నేను మంత్రి అట్టిగా ఇద్దరు ముద్రించండి.
దిక్కుమాలే కాటి కొరకు మంత్రి అంటే ఎట్టట మనిషి ఎరక మనిషి.
బండ మీద బావి పట్టుర్రు మీరు ఇద్దరిగా.
పడతాయి నీళ్ళు.
అట్లా కాదురా, నువ్వు అడ్డం పడుతున్నావు అని, నువ్వు అడ్డం పడుతున్నావు ఆగబడుతున్నావు, నీరత్తే నన్ను అనుకుంటా అవరా గాటి కొడుక.
అంటే నాకే ఊతంత కాదు. నేనంటమ్మా, నేనంటమ్మా
అగో ఆ మొక్కల రక్తం చూడగో.
రక్తం అంటే మా వదిన దొరకపోతే కడపలు తాగుతా అంటే పట్ట పట్ట పడతానా, పడ్డా కానీ లేచి నరికానా.
మరి అడ్డం పడుతుంది.
అరే ఇరా ఇరా, ఈ మొఖాల పోటీ రక్తం వెళ్తాను నాకుదురా.
రక్తం రక్తం పాడు. నేనా నీ రక్తం పాడు కదా,
ఏంటిది రక్తం పాడుగా?
ఇక రక్తం అంటా నేను.
అరే ఒక్కొక్కడు బువ్వ తింటే సేపులు ఖర్జూర పండ్లు తింటాడు, అరటి పండ్లు తింటాడు, రక్తం పెరుగుతుంది. ఆ రక్తంలో పవర్ ఉండదురా. ఇది ప్యూర్ బ్రాండ్, ప్యూర్ సారా, ఇప్పపు సారా తాగుతూ పెరిగింది. దీన్ని నాకురా,
నువ్వే నాకు, నువ్వే నాకవా?
నీకు అదృష్టం లేదు.
నేను నాకా? నీ రక్తం పాడు కదా లంజ కొడుకు.
నాకు ఫిల్టర్ అయి మళ్ళీ తయారైతుంది.
కింద పడనేయద్దు, నాది ఒక్క రక్తం సుక్క కింద పడ్డా కానీ భూమి మీద పంటలే పండాయి.
ఓ తాను నేను చెప్పని దిక్కువాలని కొడుకు.
పుణ్యాత్తుని నేను అని వదిన పోయి పడతాడు మాత్రమే అటువంటి అయినా కానీ వదినే అటువంటి ఇంట్లో పోయినప్పుడు బడి వేన పిల్లలు, ఏడేళ్ల పిల్లలు, కొడుకు కనకసేనుడుగా బిడ్డ తారదేవి ఇంటికి వచ్చిర్రే. అవ్వో పిల్లలు ఇంటికి రావట్టరా ఓ లలనా.
మరి కొడుకు కనుక రాదు బిడ్డ తారదేవి బడివేన పిల్లగాన్ని ఇంటికి వచ్చే వరకు చిన్నైన కురసేన రాదు అవెమ్మడి వాడి మరి కొంగు పట్టినప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు కళ్ళ చూశాను. కనకసేన రాజు తారదేవి కళ్ళ చూసి ధన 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 చిన్నాయన కురాసేన ఓ నాయన, అయ్యలేని పిల్లలాము మేమున్నావా?
ఒక దిక్కు ఉంటుంది, సంసారం ఇసుకపోకుండా ఉంటుందిరా.
చిన్నాయన కురసేన రాజా బాబాదానం మేర గాని మా తండ్రి తను ఏక మా చిన్న బాబు కురసేన మహారాజు ఉన్నాడు అనుకునేవి నాయన.
నీకేమరికి ఇప్పుడు ఉండకపోతే నీకేమైందిరా?
మా తల్లిని బాధ పెట్టబోకే ఓ నాయన. చిన్నాయన కురసేన ఓ నాయనో, మా తల్లిని బాధ పెట్టకు నాయన. మా తల్లి ఎమ్మడి వడకు బాబు, మా తల్లి కొంగు అటవు చిన్నాయన కురసేన రాజా, ఇది ఇంతవాని ఇంతవాని పెరిగి పెద్ద విరినంక నాయన.
నీ అవ్వ పెద్ద పెరిగినాక ఏం చేస్తావురా?
ఇక తనని వచ్చిన దొంగవాణ్ణి ఓ నాయనా, ఇక మూడేడు లోకాలు ఎతికి ఓ నాయనో, తనని వచ్చిన దొంగని మూడేడు లోకాలు ఎతికి వాణ్ణి దొరక పట్టుకత్తి మా తల్లి కాళ్ళ కాడ వండ పెట్టిన ఆయన నేను కాలు మీద కాలు వేసి ఓ నాయనా, ఇక కాలు మీద కాలు వేసి ఓ నాయనో, ఇక తాటి పొట్టే దన్నమూరా ఓ నాయనా,
ఏం చేస్తావు?
ఇక వాడిని వలగ తీరుతానే ఓ నాయనో, ఇక నీకు దండమ్ము పెడతా చిన్నాయనా,
నీకు దండము పెడతా చిన్నాయన,
ఇక నీ కాళ్ళు మొక్కేదానే ఓ నాయనో.
ఆగురా బిడ్డ, ఆగురా కొడుక, ఏడేళ్ళ పోరనో కానీ ఎడమ చేయి కుడికి, కుడిచే ఎడమ తెలవకుండా కానీ వాడు చూడు ఎట్లా మాట్లాడతాడు.
మళ్ళా నీ అక్కలు తీస్తే నువ్వు అక్కలా నీయరా
ఎట్లా మాట్లాడతాడు?
వాడు వానికి ఏ పగ అంటే ఏంటిదో తెలియదు, బమ అంటే ఏంటిదో తెలియని వయసుల్నే పెద్ద పెరిగినాక నాట తండ్రిని చంపిన దొంగోడిని ఎనుకులాడికి వచ్చి అవ్వకాళ్ళ కాడ వండబెట్టి కాలు మీద కాలు పెట్టి ఓ కాళ్ళు గిట్ట తాటిపోట్లకి తీరుతున్నాడు నడివికి.
అప్పుడు అంతేదా?
అట్టెగా జిట్టె లేడు, ఆడిదాని కొంగులో లేడు, ఆడిదాని కొంగులో లేడు. వీడికి ఇప్పుడే ఇట్లా మాట్లాడుతాడంటే రేపు రేపటికల్లా నిజం బయటకు వస్తుంది. నిజం బయటకు వచ్చేవాడు వీడు అన్నంత పని చేస్తాడు అన్నాడు. మొలుకున్నప్పుడే పీకి పారేయాలి, మొలుకున్నప్పుడే పీకితే ఏర్లతోటి వస్తుంది. అది మాత్రం అనగా వృక్షమై మాకైనట్టు గొడ్డల్లో మర్రబడుతుంది, రంపెల్లో మర్రబడుతుంది. కాళ్ళ మీద పడ్డ కొడుకును బిడ్డను గొర్ర గొర్ర గుంజుకచ్చను రామ ఓ రామ రామ, గొర్ర గొర్ర గుంజుకచ్చను రామ ఓ రామ రామ. కొడుకును బిడ్డను కనుక నేను గొర్ర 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 గుంజుకచ్చి నడిముల్లో ఉన్నది కచ్చీరు, కచ్చీరు ముందట ఉన్నది ఉక్కు కాదు స్తంభము. ఉక్కు కాదు స్తంభాన్ని కనుకనేమి అటువంటి మాత్రం అనగా అన్న ముఖం శెల్ల కనబడకుండా, శెల్ల ముఖం అన్న కనబడకుండా వెనుక రెక్కలు గుంజి కట్టేసిండు. ఈ ఆగం దొరకబట్టి కట్టేసినట్టు అంటే ఆవు ఏసేళ్ళ పట్ట ఉరికత్తదన్నాడే. ఎర్రటి ఎండ లోపల ఎర్ర జీవులు మాడినట్టు మాడతారు పిల్లలు. ఎర్ర జీవులు మాడినట్టు మాట్లాడుతా అంటే మాత్రం అన్న గిదగిద గిదగిద మళ్ళీ మళ్ళీ దగ్గర గురికొచ్చాడు. వదిలే కమలదేవి, నేను చెప్పే మాట మాత్రం అనగా నీకు అటువంటి పరిహాసం అనిపిస్తాందో ఏమనిపిస్తాందో నేను చెప్తాను, నువ్వు వింటలేవు. నా మాట విన్నట్టు ఏదంటే నీ కొడుకు సల్లాగుంటాడు, నీ బిడ్డ సల్లాగుంటది, నువ్వు నాకు కలితేనే కొడుకు సల్లాగుంటాడు. ఉక్కుగాది సమ్మానికి ఎర్ర జీవులు మాడినట్టు మాడతారు నీ కొడుకు నీ బిడ్డ.
అయ్యా అయ్యయ్యోనే దైవమా, ముందు కాలమా.
అయ్యయ్యోనే దైవమా, అది ముందు కాలమా.
అయ్యా చేతుల గల్ల పానయ్యా నువ్వేసి తీరినవు. కొడుకు చచ్చినా మంచిదే, బిడ్డ చచ్చినా మంచిదే,
అబ్బో
నా కొడుకు చచ్చినా నా బిడ్డ వచ్చినా మంచిదే. ఈ పాపకారి వాని చేతికి నా చేయి ఇచ్చినట్టు అయ్యేదుంటే నా జీవనం ఉంటేందుకు లేకెందుకు అనుకున్నదే అమ్మో
అనుకున్నాడు కురసేన మహారాజు. మా వదిన కనుక ఏమి అంతట నాంతాది కానీ అరికాలి కింద నాంతలేదే అవ్వా. అది ఆడిది నేను మొగోని చేద్దానికి భయపడదనా? దీనికి అసలు ముచ్చట తెలవక ఇది భయపడతలేదు నాకు. అసలు ముచ్చట తెలిసినట్టు అంటే నా వదినే గదగద అనుకుంటా ఉరికొచ్చి నా సంకల చేరుతుంది అనుకున్నాడు. వదిలే ఇరమమ్మ ఓ వదినే మారాణి కమలారా, ఇక ఇరమమ్మ ఓ వదినే మారాణి కమలారా, అన్నను చంపిన దొంగోడు జానట్లే ఉన్నాడు, జానట్లే ఉన్నాడు, వాడు మూడట్లే ఉన్నాడు. అన్నం చంపిన దొంగోడు నీతోటే మాట్లాడతాడు, నువ్వు ఆడిదాను నువ్వేం చేయగలవు వదినే
అయ్యయ్యో నా మరిది ఆ క్రూరసేన మహారాజా, చేతుల గల్ల పానయ్యా నువ్వేసి తీరినవు, నన్నేమి ఏగలవు నా మరిది కురసేన. వరదిల్లు వరదిల్లు వెయ్యల్లాగు వరదిల్లు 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 నువ్వు సల్లంగా వరదిల్లు, వెయ్యల్లాగు మొదలాయి నువ్వు సల్లంగా వరదిల్లు. అయ్యయ్యో ఓ నాదా నా పుణ్యమాది పురుషుడా, ఓ పుణ్యమాది పురుషుడా, భూలేలే గరుడారా, నువ్వు ఇప్పుడు బతికుంటే పిచ్చి కుక్కలని నాయపడి పడపోవునే నాదో.
ఆగో నేను పిచ్చి కుక్కనా? కమలదేవి, నేను పిచ్చి కుక్కనా? నీకు నా అన్నున్నప్పుడు నెయ్యి ఒక్క బుక్క అన్నం ఒక్క బుక్క పెడితే బుక్క పొంటి నీకు మాంసం పెరిగి మాంసం పొంటి కొవ్వు పెరిగి వచ్చింది. కొవ్వు పెరిగచ్చి కనుక నేమి నీకు అటువంటి మరిదేవాడు దూరపోడేవాడు దగ్గర ఉండేవాడు అని ఏర్పడతలేదు. నీకు కొవ్వు కరగానే, కొవ్వు కరగాల, కొవ్వు కరిగితేనే నీ బలుపు దిగుతుంది. నీ కొవ్వు కరిగే పని నేను చేస్తానని అప్పుడు కురసేన మహారాజు మాత్రం అనగా రే మరి అటువంటి మాత్రం కాశీలు పిలిపించి గలగల పిలిపించైనా కానీ నా వదిన పేరు మీద కొండ దోమల జైలుగాన కట్టు అన్నాడు. కొండ దోమల జైలుగాన ఊరు బయట కట్టించిండు. కట్టించి ఈగ పోకుండా దోమ పోకుండా సందు లేకుండా చీకటి గది కట్టించి వదిన దగ్గరికి వచ్చి మాత్రం జానెడు తాడుతోటి పెత్తడి మిగిలిన తట్టు మాత్రం అనగా దండరెక్కలు గుంజి కట్టేసి దొంగ గొడ్డుకు పగ్గం పెట్టినట్టు తడిక చెక్కకు పగ్గం కట్టినాడా.
ఇట్లా ఉన్న వదిన కనుక ఏమి తన బలం ఎంత ఉన్నదో అంత గుప్పిచ్చి గుంజుతే ఉరికచ్చి కనుక ఏమి ఆకిట్ల బోర్ల బొక్కల పడ్డది బిడ్డో.
అయ్యా
వదినను గొర్రా గొర్రా గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నాడమ్మా.
ఉన్నాడమ్మా.
దుష్టుని చూసి కనుకనేమి దూరం ఉండాలన్నాడా తమ్ముడా? ఆగో దుష్టుని చూసి దూరం ఉండాలన్నాడా? మరి అందుకే అందరూ తొవ్వంటి ఎడమ కుడివికి మంది నిల్చున్నారు. కానీ కురశీల రాజుని ఏమన్నా అంటే తాగుబోతు వాడు ఎప్పుడు ఏమనే తెలియదని చెప్పి అందరూ ముఖం చూసేటోళ్ళు నాలుగు ముఖం ఎత్తున్నారు. వదినను గుర్ర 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 గుంజుకొని నడువుల్లో ఉన్నది కచ్చేరు. కచ్చేరు ముందుట ఉక్కుగాజు స్తంభం, ఉక్కుగాజు స్తంభానికి ఇద్దరు పిల్లలు ఎర్ర జీవలు మాడినట్టు మాడతారు పిల్లలు. పిల్లగాళ్ళ చూసినట్టు నా వదిన మనసు మారుతుంది. మరిది నేను నీకు చెయ్యిస్తాను దానంతటా అది ఒప్పుకుంటది అని పిల్లగాళ్ళ దగ్గరికి వచ్చినాక ఆగబట్టిండు. ఏ వదినే కమలదేవి, చూసినావా నా పటాతాపం ఎట్లా నడుస్తాందో? ఆగో పోరగాళ్ళు ఇద్దరు మాత్రం అనగా నేను నోటితోటి చెప్తే నీకు అర్థం కాలేదు కదనే. ఆగో ఇప్పుడు కళ్ళతోటి చూడు, ఎర్రజీవలు మాడినట్టు మీద ఎండ కొడతా అంటే కింద ధరణి కాలుతా అంటే ఓ కాలు లేబట్టి ఓ కాలు కింద ఎత్తారు పోరగాళ్ళు. ఇప్పటికైనా పోరగాళ్ళ చూసి ఒప్పుకో, ఉరికొచ్చి నాకు చెయ్యి, అందరం కుటుంబం ఒక దిక్కుంటాం, నిన్ను అవుననగా దాత్తనే ఓ పోరగాళ్ళ దగ్గరికి.
మరిద్దరు పిల్లగాళ్ళ తోడు కనతల్లి ముఖం బిల్ల మిల్ల చూస్తానులే అవ్వా. ఎర్రటి ఎండల ఎర్ర ఎర్ర మాట్లాడు మాట్లాడి మా ప్రాణం పోతుందవ్వా. జీరగాళ్ళ నీ ప్రాణం పోతుందా? నువ్వు జీరగాల వేడికి నువ్వు వెళ్ళిపోయినాక మాకు ఎవరున్నారే నావా? నువ్వు తప్ప బలగమేవరే అవ్వా. తనని ఓడగొట్టుకున్నవే అవ్వా. ఏ రామ రాఘవ రామ రామ
రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
ఇద్దరు పిల్లలు చూడు అవ్వ మేము బతకలేమే. అవ్వ కింద కాళ్ళు కాలబట్టే ఇక మీద ఎండ కొట్టబట్టే నీ వెళ్ళిపోయినాక అవ్వా మాకెవరున్నారే అవ్వో, ఏనంటే మాకెవరున్నారవ్వ, నువ్వు జీలకర్ర పోకముందు అవ్వా నువ్వు చెల్లె ప్రాణం తీసి అవ్వా, ఇక మాని ప్రాణం తీసి అవ్వా, ఇక మమ్ములానే పొందబెట్టి అవ్వ చెల్లె ప్రాణం నా ప్రాణం అవ్వ మమ్మల పొందబెట్టి నువ్వు జీలకర్ర వేటికి వెళ్ళిపో అవ్వా, జీలకర్ర నీ ప్రాణం పోతుంది అవ్వా. అవ్వా నీ కళ్ళు మొక్కుతాడు అవ్వా, ఇక నీకు దండం పెడతాడు అవ్వా.
కన్న కొడుకు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంట అంటే ఆ తల్లికి దుఃఖం ఆగుతలేదు. గుల్లెడు ఏ ఉల్లగన్న తల్లి, బండెడు బొక్కల్లగన్న తల్లి, ఒక్కనాడు కొడుకును కొట్టలేదు, ఒక్కనాడు బిడ్డను తిట్టలేదు. గా కొడుకు గా బిడ్డ ఎర్రటి ఎండల్ల ఉప్పు కాదు స్తంభానికి కట్టేస్తే కాళ్ళు కాలుతంటే ఓ అడుగు కిందేసి ఓ అడుగు మీదికి లేపుదంటే బగ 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 మంట మండి ఇంకా కాళ్ళకు పొక్కులొచ్చి పొక్కులు ఉసిపోయి మారు పొక్కులు పడిసి మారు పొక్కులు ఉసిపోయి సిల్లాడ రక్తం సిల్లాడి మడుగైతంటే కన్న తల్లి గిర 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 గిరి కసి కన్న కొడుకు కాళ్ళ మీద పడ్డది.
అవ్వా.
ఓరి కొడుకు కనుక సేనరాజు, మీరు బ్రతకాలి నాని కొడుక, మీ అయ్య చచ్చిపోయినా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.